మహాన్యూస్ వంశీ గారికి కేవలం బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఒక టైలర్ మాత్రమే చూపించారు. కేవలం టైలర్ మాత్రమే అది. ఇంకా సినిమా చూపిస్తే ఏ విధంగా ఉంటుందో మహాన్యూస్ వంశీ గారు ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈరోజు వంశీ గారి ఆఫీస్ మీద దాడి జరిగితే రాష్ట్రంలో ఉన్న నాయకులందరూ స్పందించారు. చంద్రబాబు గారు, రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు, ఓకేనా? అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, మీరందరూ స్పందించారు. ఓకే, బాగానే ఉంది. గతంలో జర్నలిస్టు శంకర్ గారి మీద దాడి జరిగినప్పుడు ఇదే చంద్రబాబు గారు ఎందుకు స్పందించలేదు? ఇదే పవన్ గారు ఎందుకు స్పందించలేదు? ఇదే బండి సంజయ్ ఎందుకు మౌనంగా ఉన్నాడు? ఇదే రేవంత్ రెడ్డి ఎందుకు దాడి చేయించాడు శంకర్ గారి మీద? శంకర్ గారిని అరెస్ట్ చేసి జైలుకు పంపలా రీసెంట్ కాలంలో? ఈ మధ్య కాలంలో జైలుకు పంపించారు లేదా? అదేవిధంగా శంకర్ గారిని ఆఫీస్ నుంచి బయటకు వస్తుంటే నడి రోడ్డు మీద పడేసి కొట్టారు, మనందరూ తెలీదా? చిత్రగుప్త అనే ఒక యూట్యూబ్ ఛానల్ నడిపిస్తున్న గిరీష్ గారి మీద బీజేపీ నేతలు మహిళలందరూ కలిసి నేరుగా గిరీష్ గారి ఇంటికి వెళ్ళి గిరీష్ గారిని సొక్కా ఊడిపోయేటట్టు కూడా అతి దారుణంగా కొట్టారు. ఆ రోజు చంద్రబాబుకి ఇవన్నీ కనిపించలేదా? డిప్యూటీ సీఎం దాకా ఈ విషయం పోలేదా? ఆలోచించండి ప్రజలారా. బండి సంజయ్ ఈ దగ్గరుండి మరీ చేయించాడు ఇది. ఆ రోజు గిరీష్ గారి మీద దాడి, చిత్రగుప్త అనే యూట్యూబ్ ఛానల్ మీద వాళ్ళ ఆఫీస్ కూడా దాడి చేయించాడు. ఆ రోజు ఎందుకు వీళ్ళందరూ మౌనంగా ఉన్నారు? ఓకే, ఒక మహాను సంస్థ మీద దాడి జరిగింది. నిజంగా ప్రజాస్వామ్యంలో ఆ ఆఫీసుల మీద దాడి చేయడం అనేది అది తప్పే. ఇప్పుడు వాస్తవానికి వెళ్తే మొన్న కృష్ణంరాజు గారు అసభ్యకరంగా మాట్లాడారని చెప్పి సాక్షి ఆఫీసులు ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటిని తగలబెట్టలేదా? సాక్షి ఆఫీసులో పనిచేసే వర్కర్స్ని కొట్టలేదా? బాగా ఆలోచించుకోండి. వాళ్ళకైతే ఒక న్యాయం, మనకైతే ఒక న్యాయమా? మహాను వంశీ గారు, మీరు పుట్టింది ఎక్కడ, పెరిగింది ఎక్కడ, ఈరోజు ఎక్కడున్నారు, మీ స్థాయి ఏంది, మీరేంది, మీ వెనక ఎవరున్నారు, అవన్నీ మాకు తెలీదా? మేము పిచ్చోళ్ళమా, మేము తిక్కలోళ్ళమా? ఎలా కనిపిస్తున్నావు నీ కంటికి? బాగా ఆలోచించుకో. నీకు ఈరోజు కేవలం ఒక టైలర్ మాత్రమే చూపించారు. సినిమా కానీ చూపిస్తే ఆంధ్రాలో ఉన్న నువ్వు పుట్టి పెరిగిన ప్రకాశం జిల్లాలో వచ్చి పడతావు. నువ్వు పుట్టి పెరిగిన ప్రకాశం జిల్లా మాకు తెలుసు అది. బీఆర్ఎస్ నేతలు కానీ ఒక నీకు సినిమా చూపిస్తే ఆడున్న తట్ట బుట్ట సర్దుకొని వచ్చి నేరుగా ప్రకాశం జిల్లాలో పడతావు. అది తెలుసుకో. ఏదో ఒక ఛానల్ స్థాపించాం, నోటుకు వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు నీ ఇష్టం వచ్చినట్టు ఏలితే మటుకి అక్కడ ఎవడు చూస్తూ ఊరుకోరు. మీ అందరికీ ఒక వాస్తవం చెబుతా.
2018లో హైదరాబాద్లో ఎంట్రీ ఇచ్చాను నేను. 2018లో ఇస్తే 5 సంవత్సరాలు ఆడే ఉన్నా. అంటే 2023 దాకా నేను ఆడే ఉన్నా. 5 సంవత్సరాలు నేను అక్కడ చాలామందితో స్నేహం చేశాను. కానీ తెలంగాణ మిత్రులతో నేను ఎక్కువ స్నేహం చేసేవాడిని. వాళ్ళతో నేను ఎంత స్నేహం చేసినా వాళ్ళ మనసులో ఒకటే మాట, వీడు ఆంధ్రావాడు, ఆంధ్రావాడిని ఎప్పుడు కూడా మనం నమ్మకూడదు, ఆంధ్రావాడిని నమ్మితే మనల్ని ఎప్పటికైనా మోసం చేస్తాడని చెప్పి ఆడొక ముద్ర వేస్తారు. ఇప్పుడు కూడా ఉంది అదే ముద్ర. ఆంధ్ర వాడిని తెలంగాణ ప్రజలు ఏ ఒక్కడు కూడా నమ్మరు, తేడా వస్తే మన ఆంధ్ర వాళ్ళని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళైనా, కాంగ్రెస్ వాళ్ళైనా, బీజేపీ వాళ్ళైనా ఆంధ్ర వాళ్ళని తరిమి తరిమి కొడతాడు. దాంట్లో డౌటే లేదు. ఏదో అనుకుంటున్నారు, మేము ఇన్ని సంవత్సరాల నుంచి తెలంగాణలో ఉన్నాం, మేము ఇన్ని కంపెనీలు పెట్టాం, ఇంత రియల్ ఎస్టేట్ చేస్తున్నాం, ఇన్ని అంటారు కదా ప్లాట్లు ఇల్లులు కడుతున్నాం, బిల్డర్షిప్ చేస్తున్నాం, మా జోలికి ఒక్కరు కూడా రాలేదు, తెలంగాణ పార్టీ లోకల్ అయినా ఇంకోటి ఇంకోటి అయినా అనుకుంటున్నారు. ఆంధ్ర వాడిని తెలంగాణ వాళ్ళు జీవితంలో నమ్మరు, అది మట్టి గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఈరోజు వంశీ గారి మీద దాడి జరిగితే రాష్ట్రంలో పెద్ద హడావుడి సృష్టిస్తున్నారు, రాత్రికి రాత్రి. ఇమీడియట్గా బీఆర్ఎస్ పార్టీ నాయకుడిని అరెస్ట్ చేయాలి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఎతికి పట్టుకోండి, వాళ్ళ మీద అనేక రకాల కేసులు పెట్టాలని చెప్పి ఎంతోమంది గతంలో మాలాంటి యూట్యూబ్ ఛానల్స్ నడుపుకున్న వాళ్ళని గొంతు నొక్కి వాళ్ళని భయపెట్టి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అనేక రకాల ఇబ్బందులు పెట్టి ఎన్ని చిత్రహింసలకు గురి చేశారో మనందరూ తెలీదా? ఈరోజు మహాన్యూస్ మీద దాడి జరిగితే తీన్మార్ మల్లన్న, ఆయన క్యూన్యూస్ మల్లన్న అనొచ్చు, తీన్మార్ మల్లన్న అనొచ్చు, లేదా చింతపండు నవీన్ గారు అనొచ్చు, ఏ విధంగా పడవచ్చు. ఈరోజు ఆయన కూడా పెద్ద పత్తిత్తాల మెల్లో బీసీ జేఏసీ అని చెప్పి బీసీ జేఏసీ అంట ఈయన ఒక పచ్చకండ వేసుకొని ఆయనతో పాటు ఒక 7-8 మందిని పక్కన నుంచో పెట్టుకుని ఆయన కూడా ఇలా ఆఫీస్ మీద దాడి చేయడం అనేది బాధాకరం, మేము ఖండిస్తున్నాం అని చెప్పి ఈరోజు తీన్మార్ మల్లన్న పత్తిత్తు కబుర్లు చెబుతున్నాడు. ఇదే తీన్మార్ మల్లన్న, క్యూన్యూస్ మల్లన్న ఆ రోజు శంకర్ గారి మీద దాడి జరిగితే మీ నోరు ఎటుపోయింది? ఆలోచించావు ఆ రోజు? పోనీ ఆ గిరీష్ గారి మీద దాడి జరిగితే మీ నోరు ఎటుపోయింది? వైఆర్టీవీ రంజిత్ గారి మీద దాడి జరిగితే నీ కళ్ళు కనిపించలేదా? టీఆర్టీవీ తిరుపతి మీద దాడి చేస్తే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నీ నోరు ఎటుపోయింది? నువ్వు మొన్నటి వరకు కేసీఆర్ గారిని బెదిరిస్తున్నప్పుడు మేడ్చల్ మల్లారెడ్డి గారి మనుషులు వచ్చి నీ ఆఫీసుని ధ్వంసం చేసి నిన్ను చిత్రహింసలకు గురి చేసి నీ మీద దాడి చేసి అనేక రకాల కేసులు పెట్టి నిన్ను జైలుకి ఇంటికి, పోలీస్ స్టేషన్కి ఇంటికి తిప్పిన రోజు, ఆ రోజు నీ మీద అంత దారుణంగా జరుగుతున్న దారుణమైన అతి దారుణమైన దారుణమైన జరుగుతున్నప్పుడు ఆ రోజు చంద్రబాబు ఎక్కడ పోయాడు, పవన్ గారు ఎటు పోయారు, బండి సంజయ్ ఎటు పోయాడు, రేవంత్ రెడ్డి ఎటు పోయారు? ఆలోచించావా అవన్నీ? ఈరోజు ఒక మహాన్యూస్కి మీద దాడి జరిగితే తీన్మార్ మల్లన్న పెద్ద పత్తి కబుర్లు చదువుతున్నాడు లైవ్లో. చాలా ఆశ్చర్యం వేసింది అది చూడంగా నాకు. నీ మీద దాడి జరిగితే నీకు గతి లేదు.
నీ మీద దాడి చేస్తే రాష్ట్రంలో ఏ ఒక్క నాయకులు కూడా స్పందించాల. అది దృష్టిలో పెట్టుకో. దాన్ని దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా ఉండు. మహాన్యూస్ మీద దాడి జరిగిందని చెప్పి నువ్వేదో పెద్ద రాజకీయం చేయాలనుకుంటున్నావు, అది నీ వల్ల కాదు. బీఆర్ఎస్ పార్టీ అనేది అది లోకల్ పార్టీ. తెలంగాణ రాష్ట్రం అది కష్టపడి ఎన్నో అవమానాలు పడి తిట్లు తిని అంతన కేసీఆర్ గారు నానా రకాల ఇబ్బందులు పడి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాడు. అలాంటి తెలంగాణ రాష్ట్రంలో ఎవడైనా సరే బిల్డప్ చేస్తే, ఓవర్ యాక్షన్ చేస్తే తొక్కు పెట్టి నారదీస్తారు. అది ఆంధ్రవాడు కానీ, బీహారాడు కానీ, ఇంకో రాష్ట్రం వాడు కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చి బిల్డప్లు కొడితే వాళ్ళ మట్టి చూస్తూ ఊరుకోరు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మహాన్యూస్ వంశీ గారు మీరు పెట్టే తమ్మునేల్స్ని బాగా చెక్ చేసుకొని పెట్టండి. తమ్మునేల్ని మీరు ఇచ్చే కంటెంట్ 10 మందికి ఉపయోగపడే విధంగా ఉండాలా. ఏదో కంటెంట్ పెట్టాంలే, అంత మనకి ఎగనెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తారులే, జగన్ గారిని అవమానించాంలే, లేదంటే బీఆర్ఎస్ వాళ్ళని అవమానించాంలే అని చెప్పి మీరు అనుకుంటున్నారు. చాలా దారుణమైన కంటెంట్ ఇస్తున్నారు మీరు. మీ ఇంట్లో మహిళలు ఉన్నారు, దాన్ని దృష్టిలో పెట్టుకో. మహా అయితే ఇంకా 4 సంవత్సరాలు, 4 కూడా కాదు 3.5 సంవత్సరం నీకు నచ్చిన టైటిల్ పెడతామేమో, నీకు నచ్చిన కంటెంట్ ఇస్తామేమో. ఇదే 3.5 సంవత్సరాల తర్వాత నిన్ను ఎవడు కాపాడతాడు? బాగా ఆలోచించుకో. నిన్ను కాపాడేది ఎవడు? ఆ రోజు 3 సంవత్సరాల తర్వాత కూడా నువ్వు ఇదే కంటెంట్ ఇస్తావా? ఇదే టైటిల్ పెడతావా? నీకు దమ్ముంటే ఇదే కంటెంట్ నువ్వు నడపగలవా జీవితాంతం? జాగ్రత్త. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఒక సంస్థ నడిపిస్తున్నప్పుడు క్రమశిక్షణ అనేది నేర్చుకో. వయసులో పెద్దవాడి, నీకంటే మేము చిన్నవాళ్ళు, నీకు మేము చెప్పేంత టోలం కాదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని నీ ఛానల్ ఏంది, నువ్వేంది, నీ సంస్థ ఏంది, నీ వర్కర్స్ ఏంది, ఒక క్రమశిక్షణ అనేది ఉండాలి. ఈరోజు నీ దగ్గర డబ్బు ఉండొచ్చు, నువ్వు ఒక ఛానల్, పెద్ద ఛానల్ పెట్టి ఒక ఆఫీస్ రూమ్ రెంట్గా తీసుకొని జూబులీస్ను నడిపిస్తున్నావు. మా దగ్గర డబ్బు లేకపోవచ్చు, ఏదో చెట్ల కింద, ఏదో చిన్న చిన్న రూముల కింద, ఒక రూమ్లోనో ఏదో విధంగా మేము వీడియో చేసుకుంటూ మీరు చేసే అక్రమాల్ని రాత్రి మొగులు కష్టపడి ప్రజలకు వివరిస్తాం. నువ్వేదో అనుకుంటున్నావు ఈరోజు మహాన్యూస్ మీద దాడి జరిగింది, ఇక అయిపోయింది, బీఆర్ఎస్ పార్టీని ఇష్టం వచ్చినట్టు నేను డెబిట్లు ఆడుకుంటానని చెప్పి నువ్వేదో చెలరేగిపోతున్నావు. ఇక నీ ఆటలు సాగవు, నీ పెత్తనం చెల్లదికనా. నువ్వేదో అనుకుంటున్నావు మహాన్యూస్ మహాబత్తి రెండు ఛానల్ అడ్డం పెట్టుకొని తెలంగాణ రాష్ట్రంలో పెత్తనం చేయాలంటే తెలంగాణ రాష్ట్రం ప్రజలు అతి త్వరలోనే నిన్ను తరిమి కొడతారు, తరిమి కొడతారు. ఇక అంతే, నువ్వు ఎక్కువ రోజులు ఆడ ఉండవు నువ్వు తెలంగాణలో. ప్రజలారా, మహాన్యూస్ మహాబత్తి రెండు ఛానల్ నడిపిస్తున్న వంశీ గారిని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి. ఎందుకంటే one of the dangerous candidate ఎవరంటే తెలంగాణ రాష్ట్రంలో వంశీ గారి. ఎక్కడో ఆంధ్రాలో పుట్టి ఇక్కడ పెరిగి తెలంగాణ పోయి తెలంగాణ రాష్ట్రంలో పెత్తనం చేస్తుండు. ఈయన ప్రూఫ్లన్నీ ఉండేదేమో ఆంధ్రాలో, పెత్తనం మటుకి తెలంగాణలో. ఎవడో చూస్తా ఊరుకుంటాడు? ఎవరైనా పిచ్చోళ్ళ జనాలు, వాళ్ళు ఏమైనా చేతికి గాజులు వేసుకున్నారా? నేను అడుగుతున్నా ఈరోజు రాష్ట్ర డిప్యూటీ సీఎంని, నీ సొంత నియోజకవర్గంలో జనసేన పార్టీ వర్గానికి చెందిన వాళ్ళు సొక్కాలు సినిగిపోయేటట్టు కొట్టుకుంటున్నారు. ఏది చిన్న చిన్న పనుల దగ్గర మనస్పాదాలు వచ్చి పొత్తులు పోక సొక్కాలు ఊడిపోయేటట్టు కొట్టుకుంటున్నారు. పోలీస్ స్టేషన్ మెట్లు కూడా ఎక్కుతున్నారు. వాళ్ళ గురించి స్పందించయ్యా పవన్ గారు, వాళ్ళ గురించి మాట్లాడండి. నీ నియోజకవర్గంలో ఎస్సీ సోదరుని గ్రామ బహిష్కరణ చేశారు, వాటి గురించి స్పందించు. అలాంటి వాటి గురించి మీద మాట్లాడు. చిల్లర విషయాల మీద, పనికిరాని వాటి మీద మాట్లాడితే నీ స్థాయి ఏంది, నువ్వేంది, నీకు అసలు వాల్యూ ఉంటుందా? వాల్యూ ఉంటుందా? ఎన్నిసార్లు పిఠాపురం నియోజకవర్గంలో ఎస్ఎల్ మీద దాడి జరగలేదు? ఎస్ఎల్ని గ్రామ పరిష్కారం చేయలేదా? రాష్ట్రంలో ఎస్సీ సోదరుల్ని నడి రోడ్డు మీద కూర్చోబెట్టి లాఠీ దెబ్బలు కొట్టినప్పుడు నీ కళ్ళు కనిపించలేదా? కళ్ళు కనిపించలేదా? ఈరోజు కేవలం మహాన్యూస్ సంస్థ మీద దాడి జరిగితే ఇమీడియట్గా స్పందించావే. వంశీ గారి మీద ఏం దాడి జరగలేదుగా, మహాన్యూస్ సంస్థ మీద జరిగింది. వంశీ గారి మీద దాడి జరిగితే అప్పుడు మీరందరూ బాధపడాలి. ఎందుకు మహాన్యూస్కి అంత సపోర్ట్ చేస్తున్నారు మీరందరూ? రాష్ట్రంలో ఉన్న ప్రజలారా, చాలా జాగ్రత్తగా ఆలోచించండి. కూటమి ప్రభుత్వం జరుగుతున్న అవినీతిని, అక్రమాల్ని అరికట్టదు. ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వాళ్ళ పక్క ప్రభుత్వం నిలబడదు. ఇది కేవలం పక్క రాష్ట్రంలో మహాన్యూస్కి అన్యాయం జరిగితే మటుకి రాత్రి మొదలు కష్టపడిద్ది కూటమి ప్రభుత్వం. ఏదేమన్నా సరే మహాన్యూస్ వంశీ మీరు పెట్టే టైటిల్ని, మీరు ఇచ్చే కంటెంట్ని ఇక మన రాష్ట్రంలో ఉన్న ప్రజలు చూస్తూ ఊరుకోరు. అతి త్వరలోనే మిమ్మల్ని తరిమి కొడతారు. మీ వెనక బీజేపీ ఉండొచ్చు, కాంగ్రెస్ ఉండొచ్చు, కూటమి ఉండొచ్చు, ఎన్ని పార్టీలు ఉన్నా సరే తెలంగాణ రాష్ట్ర ప్రజల మట్టికి మీ అందరికీ భయపడే ప్రసక్తే లేదు. మీ అందరు ఉన్నారని చెప్పి వాళ్ళు కూడా వెనక్కిపోరు. ఏదేమన్నా సరే మహాన్యూస్ ఛానల్ వచ్చే కంటెంట్ని ప్రతి ఒక్కరు స్క్రోల్ చేయండి. మహాన్యూస్ ఛానల్ని పూర్తిగా బహిష్కరించండి. మహాన్యూస్ ఛానల్ని వచ్చే వీడియోస్ని ఏ ఒక్కరు కూడా చూడకుండా మహాన్యూస్ ఛానల్ని పూర్తిగా తొక్కివేయండి. Thank you.